పేదల బియ్యం పక్కదారి పట్టించే అక్రమార్కులు రోజురోజుకి రెచ్చిపోతున్నారు. కాకినాడ పోర్టు ద్వారా అడ్డదారిన పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తూనే ఉన్నారు. బుధవారం పోర్టులో తనిఖీలు చేసిన కలెక్టర్ షాన్మోహన్ 640 టన్నుల పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు. పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్టపడటం లేదు. కాకినాడలోని యాంకరేజీ పోర్టు నుంచి విదేశాలకు బియ్యం తరలిపోతూనే ఉంది. బియ్యం తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పోర్టులో బుధవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. బార్చీలు నిలిపే ప్రాంతం నుంచి పోలీసు, పోర్టు, మెరైన్, రెవెన్యూ, పౌర సరఫరాల బృందంతో కలిసి కలెక్టర్ సుమారు గంటపాటు సముద్రంలో ప్రయాణించి పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లేందుకు సిద్ధమైన స్టెల్లా ఎల్ నౌక వద్దకు చేరుకున్నారు. నౌకలోని 5 గదుల్లో నిల్వ ఉంచిన నిల్వల నమూనాలు సేకరించారు. అనుమానం ఉన్న వాటిని అక్కడికక్కడే రసాయనాలతో పరీక్షించారు. ఈ క్రమంలో అందులో 640 టన్నుల పీడీఎస్ బియ్యం గుర్తించామని కలెక్టర్ తెలిపారు.
స్టెల్లా ఎల్ అని ఒక షిప్ లో ఇల్లీగల్ గా ఈ పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నాను, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఉంటే ఒకసారి చూసొద్దాము, ఏంటి ఎలా జరుగుతుంది, ఎంత ఉందనే చూసాము. చెక్ చేయడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ 52,000 Tons of capacity గాను ఒక 38,000 టన్స్ వరకు ఆల్రెడీ లోడింగ్ జరిగింది. ఆ లోడింగ్ జరిగిన వాటిల్లో క్లోజ్ టు ఒక 640 టన్స్ మాత్రం మనకి పీడిఎస్ రైస్ ఉన్నట్లు అనిపించింది. ఆ 640 టన్స్ కూడా రీసెంట్ గా మనం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీ తీసుకొని రిలీజ్ చేసిన స్టాక్ లాగా అనిపించింది. సో ఇది ప్రిలిమినరీగా మనం ఇప్పుడు అర్థమైంది. వాళ్ళ బిల్స్ అవన్నీ తెప్పించుకొని చూస్తే మనకు కొంచెం కాంక్రీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. మోర్లెస్ అంతా బాయిల్డ్ రైస్ అలా ఉంది, అదర్వైజ్ it's all fine.
Kakinada కేంద్రంగా బియ్యం అక్రమ రవాణా సమాచారంతో గత 2 రోజులుగా తనిఖీలు సాగుతున్నాయి. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ సుధీర్ మంగళవారం రాత్రి కరప మండలం నడకుదురులోని గోదాములో ఆకస్మిక తనిఖీలు చేశారు. 5 లారీల్లోని బియ్యాన్ని సీజ్ చేశారు. తెలంగాణ నుంచి వచ్చిన ఓ లారీలో పీడీఎస్ బియ్యమున్నట్లు గుర్తించి నమూనాలను పరీక్షలకు పంపారు. ఈ 2 చోట్ల పట్టుకున్నది ఇటీవల బ్యాంక్ గ్యారంటీతో విడుదలైన పేదల బియ్యమే అనే అభిప్రాయం వినిపిస్తున్నా ఆ ముసుగులో సరుకు తరలిపోతుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.